హాస్పిటల్లో అమరేంద్ర కాస్త కోలుకుంటాడు. ఇక బాగి దగ్గరుండి అమర్ని చూసుకుంటుంది. అమరేంద్రను బెడ్పై కూర్చోబెట్టి బాగి అమరేంద్రకు అన్నం తినిపిస్తుంది. అమర్ బాగిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక అమర్ బాగిని నిన్న అంత ధైర్యంగా పాముకు ఎదురుగా ఎలా నిలబడ్డావు అని అడుగుతాడు. తెలియదండి, ఆ క్షణంలో మీరు తప్ప ఇంకా నాకేం గుర్తుకు రాలేదు. మీరు పక్కనే ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో, మీరు ఉండరేమో అన్న ఆలోచన వచ్చే వరకు తెలియలేదు అని బాగి అంటూ, అందుకే నా భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని కూడగట్టుకొని మరి మీ దగ్గరికి వచ్చాను అని బాగి అంటూ ఉంటే అమరేంద్ర బాగి మాటలకు ఇంప్రెస్ అవుతూ బాగిని ప్రేమతో అలాగే చూస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.